వైఎస్సార్ కడప జిల్లా నుండి మలుపు టీవీ సమర్పణ ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డు నిర్ణయం మేరకు ప్రొద్దుటూరు జేసీ ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో ఈ రోజు అనగా ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై ఐదు తేదీ ఉదయం పది గంటలకు స్థానిక ముబారక్ షాది మంజిల్ వన్ టౌన్ దగ్గరలో వక్స్ పరిరక్షణ ఉద్యమం తాలూకు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది ఈ సమావేశంలో ప్రొద్దుటూరు జేసీ కన్వీనర్ సమద్ బాషా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి రాజ్యాంగ విరుద్ధమైన వక్ఫ్ సవరణ చట్టాన్ని దేశవ్యాప్తంగా ముస్లింలు మరియు లౌకికవాదులు వ్యతిరేకిస్తున్నారని ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ లా బోర్డు పిలుపు మేరకు ఏప్రిల్ పది రెండు వేల ఇరవై ఐదు నుండి జూలై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు వక్ఫ్ పరిరక్షణ ఉద్యమాన్ని చేపట్టడం జరిగిందని తెలిపారు అందులో భాగంగా ఈరోజు ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు కేంద్రం ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు నిరసనలు ఆగవు అని తెలిపారు ఈ కార్యక్రమంలో జేసీ సభ్యులు పట్టణంలోని మస్జిద్ ఇమామ్లు ముతవల్లిలు మద్రసాల నిర్వాహకులు పలు ముస్లిం సంఘాల నాయకులు స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు ఇస్ముల్లా రహమాన్ రహిం ఆల్ ఇండియా ముస్లిం పరుసలలో బోర్డు పిల్బు మెరుగు ఈ రోజు పుల్లడూరులో పట్టణ ప్రముఖులతో ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశంలో నుండి ప్రముఖులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు తమ సూచనలను సలహాలను వారు తెలియజేశారు ఒక్కు బచావో ఒక్కు పరిరక్షణ ఒక్కు యొక్క చట్టాన్ని మేము ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆమోదించము దీనికి వ్యతిరేకంగా గల్లంపుతాము మన ఆందోళనను శాంతియుతంగా ప్రభుత్వానికి దృష్టి తీసుకుపోయి ఏదైతే అమెండ్మెంట్ బిల్లు పాస్ అయిందో ఆ బిల్లును రద్దు చేసేంత వరకు ప్రభుత్వాన్ని శాంతియుతంగా మేము కోరుతాము అందులో భాగంగా ఇప్పుడు పొద్దునూరు పట్టణంలో ఒక జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది జేఏసీలో మొత్తము అందరూ తమ యొక్క పేర్లను అందించారు ఆ జేఏసీ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో కార్యాచరణ కార్యక్రమం ప్రణాళిక మేము తయారు చేసి ముందుకు పోతాము అందులో భాగంగా రేపు శనివారం పంతొమ్మిది తేదీ శనివారము ఒక ర్యాలీ నిర్వహించడానికి జేఎస్ సభ్యులందరూ తమ సలహాలు తెలియజేశారు ఈ ప్రదురూరు ముబారక్ షాదీఖానా ఖానా నుండి శివాలయం సెంటర్ వరకు పెద్ద ఎత్తున ఒక భారీ ర్యాలీ ఇందులో పురుషులు మహిళలు పట్టణంలోని ప్రముఖులు అందరూ ఇతర వ్యక్తులను కూడా కలుపుకొని ఒక కులమతాల ఖచ్చితంగా ఇతరులందరూ కలుపుకొని ఒక శాంతియుతమైన ర్యాలీ నిర్వహించాలనేటువంటి ఈ సమావేశంలో తీర్మానించడం జరిగింది దాని కార్యాచరణను ఇంకా మేము ముందుకు తీసుకెళ్తాము ఏ పని చేసినా కూడా శాంతిగా శాంతిత్వంగా చేస్తాము తర్వాత చట్టానికి లోబడే ఏదైతే ఉందో అదే తీసుకెళ్తాము ముందు తీసుకెళ్దామని తెలియజేయడం జరుగుతుంది సోదర మహాశేర ఈరోజు ముబారక్ షాదీ మంజిల్ నందు ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది మైనార్టీ సంఘాలతోనూ మరియు మసీదుల ఇమాములతోనూ మజీద్ యొక్క పెద్దలు ముతవల్లిలతోనూ మరియు మైనార్టీలు పొద్దుటలో ఉండే వాళ్ళ ప్రముఖులతో చేత ఇక్కడ ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం రాగ్య రాజ్యాంగాన్ని రచించడం మరియు దానికి సంబంధించి ఏదైతే ఒప్పు పరిరక్షణ బిల్లు వచ్చిందో అది చట్టంగా తయారైతింది దాన్ని మేము ఆమోదించమని దేశవ్యాప్తంగా ర్యాలీలు జరుగుతున్నాయి అదేవిధంగా ముస్లిం పర్సనల్ బోర్డు ఆధ్వర్యంలో ఆ యొక్క సర్కుల అనుగుణంగా మేము ఇక్కడ ర్యాలీ నిర్వహించడానికి ఒక తీర్మానం చేయడం జరిగింది ఇందులో మరియు మైనార్టీలు ముస్లింలే కాకుండా పొద్దుటలో ఉండే ప్రజా సంఘాలు మరియు లౌకికవాదులు అందరూ వచ్చి ఈ జేఏసీకి సహకరిస్తారు వారికి అనుగుణంగానే ఏ కార్యాచరణ కూడా చేయగలిగితే వారి ఆమోదంతోనే ఇక్కడ చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఈరోజు తీర్మానంలో రేపు పంతొమ్మిదో తేదీ శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి గాంధీ రోడ్డు మీదుగా శివాలయం సర్కిల్ నుంచి పిల్లలు పెద్దలు మరియు ఏదైతే రాజ్యాంగాన్ని సపోర్ట్ చేస్తారో వాళ్ళందరూ పాల్గొనాలని మేము ఈ జేసీ ద్వారా ఇక్కడ పిలుపునివ్వడం జరుగుతుంది ఇక్కడికి మనను పిలిచలేదని ఎవరు అనుకోకుండా సోదర మాసారా అందరూ మీరు రాకపోయినా మీ హృదయాలు ఇక్కడ ఉన్నాయి అందరూ మీ సలహాలు అనుకుని మీరు అందరూ ఇక్కడికి వచ్చి రేపు శనివారం ఈ ఉద్యమానికి మరియు ఈ ర్యాలీకి సహకరిస్తారని ఈ ర్యాలీను జయప్రదం చేస్తారని పొదుటూరు ప్రజలు మరియు పొద్దుటూరు చుట్టూ ప్రాంతాల నుండి పల్లెటూరు కూడా వచ్చి ఏదైతే ఈ ఒక్కు చట్టం చేశారో దాన్ని రద్దు చేసేంతవరకు ఈ ర్యాలీలు మరియు ధర్నాల రూపంలో చేయడానికి ఈ కమిటీ తీర్మానం చేయింది ముఖ్యంగా రేపు జరిగే పంతొమ్మిదవ తేదీ ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా ఈ జేసి ద్వారా తెలుపుతున్నాను సోదర మహాశ అందరూ సహకరిస్తారని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాము జై హింద్ జై భారత్ జయ రాజ్యాంగం